ఖబర్దార్ అగ్రకుల నాయకుల్లారా అంటూ బీసీ విద్యార్థి సంఘం హెచ్చరించింది. మహమ్మదాబాద్ మండల కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. పండుగ సాయన్న అడ్డలో నడిగడ్డ ఆటలు సాగవని, బీసీలు చప్పట్లు కొడితే అగ్రకుల నాయకుల గుండె ఆగుద్దని, బండారి శాంతికుమార్ పై ఆరోపణలు కరెక్ట్ కాదని బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు దోమ వెంకటేష్ హెచ్చరించారు. మొన్న బీజేపీ నూతన రాష్ట్ర అధ్యక్షులు రామచందర్రావు పర్యటనలో భాగంగా జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మేధావుల సదస్సులో డీకే అరుణ అనుచరులు బీసీ నాయకుడిపై చేసిన ఆరోపణలకు సవాల్ విసిరారు. ఎన్నికలు ఉంటే బీసీ ముఖ్యమంత్రి అంటారు, పదవులు రాగానే అదే బీజేపీలో బీసీ నేతలపై ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు.
బీసీలు గట్టిగా చప్పట్లు కొడితే గుండె ఆగుద్ది, అగ్రకుల నేతల్లారా ఖబర్దార్ అని అన్నారు.
స్టార్ట్.
పాలమూరు పర్యటనలో భాగంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు పర్యటనలో కార్యక్రమంలో భాగంగా బీజేపీ కార్యాలయంలో మేధావుల సదస్సులో భాగంగా డీకే అరుణ గారు బీసీలపై అనుచిత వ్యాఖ్యలు చేసి బీసీలను ఇబ్బంది పెట్టడము, శాంతికుమారి గారి పైన ఆరోపణలు చేయడము, బీసీల ఓటుతో గెలిచిన ఎంపీ డీకే అరుణ గారు బీసీలని అనగదొక్కడము, మరి మర్యాదపూర్వకంగా మాట్లాడకపోవడం, నేను ఎలక్షన్లో నిలబడితే నేను ఓడిపోవడానికి కారణం శాంతికుమార్ గారే అనడము, నేను ఓడిపోతే బీసీలు అందరూ దావతులు చేసుకో చేసుకుంటారని మాట్లాడడం, అమర్యాద పదాలు వాడడం కరెక్ట్ కాదు. ఎంపీ డీకే అరుణ గారు మా ఓట్లతో గెలిచి మమ్మల్ని అనగదొక్కడం కరెక్ట్ కాదని హెచ్చరిస్తున్నాం.
డీకే అరుణ గారు ఎంపీ గారికి ఒక మా హెచ్చరిక ఏంటంటే, బీసీలని మన శాంతికుమార్ గారిని నీదేం లేదు అని మాట్లాడడము, శాంతికుమార్ని చిన్న చూపు చూసి ఆయనని ఏదో వ్యాఖ్యలు సరిగా మాట్లాడకపోవడం వల్ల మేము బీసీ సంఘాలమంతా డీకే అరుణ గారు ఎంబడి క్షమాపణ చెప్పాలని బీసీ సంఘాలని గట్టిగా ఆమె ఖచ్చితంగా పోరాడాలని మేము ఆలోచన చేస్తున్నాము. ఇప్పుడు బీసీలు ఓట్లప్పుడేమో బీసీలు కావాలంటుంది, ఎలక్షన్ అయింది అంత అయినాక ఇప్పుడు మళ్ళీ అగ్రకులాలను ఎన్కేసుకొని బీసీలు అంటేనే ఏదో కంటికి కనబడనట్ల చిన్న చూపు చూసుకుంటా ఉంటుంది. రామచంద్ర బీజే బీజేపీ అధ్యక్షుడు వచ్చిన రోజు మహబూబ్నగర్ పార్టీ ఆఫీస్లో పెట్టి శాంతికుమార్ గారిని అనడం వల్ల మాకు చాలా ఇబ్బందికరము. అట్లాంటి మాటలు మాట్లాడొద్దు, అందుకే మేము ఇదంతా ఖండిస్తున్నాము. నా పేరు ఎన్ వేణుగౌడ్, మహమ్మదాబాద్ బీసీ సంఘం అధ్యక్షుడు.